Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనకి అరైవల్స్ వచ్చేసి లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై వేలు మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే ఈరోజు రావడం అయితే జరిగిందండి. అలాగే మన ఛానల్ నుంచి ప్రతిరోజు అప్డేట్ తెలుసుకోవడానికి అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ సపోర్టింగ్గా ఉంటుంది. ప్రతిరోజు మన వీడియో మన ఛానల్ నుంచి అయితే ఏదో ఒక అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే కొత్తగా విజిట్ చేస్తున్న వారైనా సరే పాత వారైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మెయిన్గా పాల క్వాలిటీలు అయితే తెచ్చుకోమండి. డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకైతే రైతే గిట్టుబాటు ధర అయితే అవుతుంది. చాలామందికి అయితే ఇప్పుడు మార్కెట్ అయితే కొంచెం మార్కెట్ కొంచెం సేల్స్ అయితే పర్లేదండి, కొంచెం మరీ సేల్స్ అయితే ఇదిగా లేదు. ఎందుకంటే ఈరోజు లక్ష నలభై నుంచి లక్ష యాభై వరకు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగిందండి ఈరోజు మిర్చి. ఓకే ఫ్రెండ్స్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి మెతకలు వచ్చేసండి పదహారు వేల నుంచి మార్కెట్ జరుగుతుంది. పదహారు వేల నుంచి పదిహేడు వేలు. ఇక బెస్ట్లు కొంచెం బెస్ట్లు అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు అయితే కొంచెం డీలక్స్ అయితే ఇరవై వేలు అయితే వేస్తున్నారండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగిందండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మెతకలు వేశారు. అలాగే ఆ పైన కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పదిహేను వేలు, డీలక్స్ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయితే ఎక్కువ వేశారండి. ఇక ఆ పైన రేట్లు ఎక్కడ మనం చూడలేదండి. సువర్ణ బ్యాడిగి అండి. సువర్ణ బ్యాడిగి చూసుకున్నట్లయితే పన్నెండు వేలు మెతకలు వేశారండి. పదమూడు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు వేశారండి. అలాగే బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు ఐదు వందలు అయితే జరిగిందండి market. One zero eight one చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి ఇటు మార్కెట్ జరిగిందండి. మెతకలు వచ్చేసి పదమూడు వేలు, పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేశారు. ఇక కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు. ఇక బెస్ట్ ఇంకా డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ అండి పదకొండు వేల నుంచి మార్కెట్ జరిగిందండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు జరిగింది మెతకలు. ఇలాగ బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. కొంచెం డీలక్స్ మాత్రం డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు దాకా చూశానండి. ఇంకా పైన చూడలేదండి రేట్లు అయితే మార్కెట్లో ఈరోజు. అలాగే double five three one Syngenta చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి మార్కెట్ జరిగింది మెతకలో. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు అండి. ఇంకా కొంచెం పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే కొంచెం బెస్ట్లు అయితే జరిగింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి వచ్చేసి పద్నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మెతకలు జరిగిందండి. ఇంకా కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పదిహేడు వేలు. ఇంకా డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు, పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ వచ్చేసి మెతకలు వచ్చేసండి. మెతకలు మనకు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు జరిగిందండి. ఇంకా కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదిహేను వేలు, పదహారు వేలు అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు వచ్చేసండి మెతకలు పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది, పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు. ఇక్కడ బెస్ట్లు వచ్చేసి పదిహే పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి మెతకలు జరిగింది, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే డీలక్స్ అయితే పదిహేడు వేలు జరిగిందండి. ఇక టూ సెవెన్ త్రీ ఈరోజు మార్కెట్లో చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగింది, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు కా ఇంకా లేదండి, ఇంకా అంతకుమించి. కుబేరా కూడా చూసుకున్నట్లయితే పద పన్నెండు వేల నుంచి పదమూడు వేలు అడుగు అడుగుతున్నారండి, ఇంకా ప పైన లేదండి. క్లాసిక్ రకం చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు జరిగిందండి. ఇక కొంచెం పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ జరిగింది. సేమ్ బుల్లెట్స్ క్లాసిక్ సేమ్ ఒకే రేటు జరిగిందండి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ అండి పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది, పద్నాలుగు వేల నుంచి ఇటు పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు ఎక్కువగా జరిగిందండి. ఇక పద్దెనిమిది వేలు కూడా పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ జరిగిందండి. బాగా ఒరిజినల్ అయితే మాత్రం ఇక్కడ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి. బాగా deluxe quality original two zero four three అయితే పంతొమ్మిది వేలు, ఇరవై వేలు అయితే డీలక్స్ క్వాలిటీ అయితే వేస్తున్నారండి. ఇక సీడు అన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి మార్కెట్ జరిగింది, పది పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు జరిగింది. బంగారం చూసుకున్నట్లయితే అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ థర్టీ ఫోర్ చూసుకున్నట్లయితే కింద మీడియం నుంచి మీడియం వచ్చేసి మెతకలు వచ్చేసి పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగింది, మెతకలు వచ్చేసి పదిహేను వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు, పదిహేడు వేలు. అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే పదిహే పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు అయితే జరిగిందండి. సూపర్ టెన్ వచ్చేసి పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగింది, పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అనేది ఎరుపు రకాలకు సంబంధించి. ఇక తాలు చూసుకున్నట్లయితే అండి తేజ తాలు వచ్చేసి పదకొండు వేల నుంచి మెతకలో పన్నెండు వేలు వేసారండి. ఇక డ్రై క్వాలిటీలో ఉన్నట్లయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, అలాగే పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు షార్క్లు, స్పార్క్లు, రోమి టూ సిక్స్, ఆర్మూరు ఈ రకాలన్నీ ఇలాంటి రకాలన్నీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు అయితే తాలు అయితే జరిగిందండి. సీడ్ వచ్చేసి ఐదు వేల నుంచి మార్కెట్ జరిగిందండి. ఐదు వేల నుంచి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం మిర్చి రిపోర్ట్ అయితే ఇలా ఉంది ఈరోజు మన మిర్చి రిపోర్టు. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో మిర్చి రేట్లు అప్డేట్లు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉండి మీ సపోర్ట్ ఎంతో మాకు అవసరం అండి. ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, bye.